పిల్లలకు పెద్దలకు అందరికీ చూడండి, ఈ కాలంలో ఇంట్లో ఆడపిల్ల పుడితే కొంతమంది పుట్టిన వెంటనే చంపేస్తున్నారు. చాలామంది పుట్టిన బిడ్డను చెత్త కుండిలో వేసిన చాలా సంఘటనలు జరిగినాయి. మరి ఆడపిల్ల పుడితే వరకట్నాలు ఇవ్వాలి, వరకట్నాలకు వేధింపులకు తర్వాత కూడా ఈ విధంగా మరి ఆ యొక్క ఆడపిల్లకి తన భర్త కొడతాడని ఇవన్నీ ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు వరకట్నం తీసుకోవడం అనేది చట్టరీత్యా నేరం. అసలు ఒక అమ్మాయికి తన భర్త ఏమైనా చిన్నగా ఒక మాట అన్నా కూడా లేదా కొట్టినా కూడా ధైర్యంగా ధైర్యంగా తన ఒక్కతే స్త్రీ స్త్రీ ఒక్కతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా తమ యొక్క భర్తలు సెట్ అవుతారు, ఒక మాట కూడా అనరు. చాలామంది మొగళ్ళు ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటూ వచ్చి చాలామంది పల్లెటూళ్ళలో కొడతా ఉంటారు. మీరు ఒక తల్లికి పుట్టిన బిడ్డలే. తల్లి తన కడుపులో తొమ్మిది నెలలు ఒక బిడ్డను పెంచుకొని ఎంతో బాధతో నీకు జన్మనిస్తే మళ్ళీ నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టడం చాలా నేరం. నువ్వు వండమంటే వండాలి, రోజు తినాలి, నీతో పాటు పొలం కాడికి వెళ్ళాలి, తోటలోకి వెళ్ళాలి, నీతో పాటు పని చేస్తుంది, మళ్ళీ మార్నింగ్ ఉదయం వండుతుంది, మళ్ళీ సాయంత్రం వండుతుంది, ఇంట్లో మొత్తం టోటల్ ఇల్లు అంతా చూసుకుంటా ఉంది. కేవలం మొగడు చేసేది ఒకటి తోటలో పని మాత్రమే, కానీ ఆడవాళ్ళు చేసేది ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నారు, మళ్ళీ మీతోని తోటలోకి వస్తున్నారు. వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుందో అర్థం చేసుకోండి. దయచేసి మీ యొక్క చిన్న పిల్లలను కానీ కూతుర్లను కానీ ఎందుకు పుట్టినావు అనుకోకుండా, నా కూతురు ఒక రాష్ట్రపతి ఆడదే, ప్రతిభా పాటిల్ ఒక లోక్సభ స్పీకర్ కూడా ఒక ఆడదే. చాలా మంది ఎంతో ఘనత ఈ దేశాన్ని రానున్న కాలంలో ఈ దేశాన్ని పరిపాలించేది కేవలం ఆడవాళ్ళు మాత్రమే. ఒక అమ్మాయి తలుచుకుంటే, నేను ఒకటి చెప్తున్నాను, ఒకటి ఈ స్టేజ్ పైన చెప్తున్నాను, అబ్బాయిల కంటే అమ్మాయిలే చాలా గ్రేట్. వాళ్ళకి ఎన్నో కష్టాలు, ఎంతో ఓపిక. వాళ్ళని దయచేసి అర్థం చేసుకోండి. వరకట్నాలు ఇవ్వలేదు కదా, దీపావళి కట్నం పెట్టలేదు కదా, నా పెళ్ళాన్ని కొడితే నా మామ కట్నం పెడతాడని అలా దయచేసి ఎప్పుడు ఒక ఆడబిడ్డని, ఒక ఆడ తల్లిని దయచేసి బాధ పెట్టద్దని ఈ నాటక రూపంలో మీకు తెలియజేయడం జరిగింది. మీ అందరికీ దండాలు పెడుతున్నా, దయచేసి ఒక ఆడపిల్లని చదివించండి, ప్రతి ఆడపిల్లని చదివించండి. నేను అబ్బాయినే చదివిస్తా కానీ ఆడపిల్లని చదివించను అని దయచేసి అనకండి. రానున్న కాలంలో మొత్తం ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించేది కేవలం ఆడవాళ్ళు మాత్రమే.
Thank you, thank you Elas.